రుద్రంగి మండల కేంద్రంలో నిర్మించిన ఇందిరమ్మ మోడల్ ఇల్లును శనివారం ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా విప్ మాట్లాడుతూ నియోజకవర్గంలో సొంత ఇల్లు లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నామన్నారు. రుద్రంగిలో నిర్మించిన ఇందిరమ్మ నమూనా ఇంటిని ప్రతి ఒక్కరూ సందర్శించి ఇంటి నిర్మాణ పనులు చేపట్టాలని సూచించారు. ఐదు లక్షల రూపాయలతో నిరుపేదల సొంత ఇంటి కలను సాకారం చేస్తున్నామని అన్నారు. త్వరితగతిన ఇందిరమ్మ ఇంటి నిర్మాణ పనులు పూర్తి చేసుకుని లబ్ధిదారులు ఆనందంగా గృహప్రవేశం చేసుకోవాలని కోరారు. నియోజకవర్గంలో ఇంకా ఎవరైనా ఇల్లు లేని నిరుపేదలు ఉంటే తన దృష్టికి తీసుకువస్తే ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామని అన్నారు. ఇందిరమ్మ ఇంటి నిర్మాణానికి కావాల్సిన మట్టి, ఇసుక అందుబాటులో ఉండే విధంగా చూసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ చెలుకల తిరుపతి, మాజీ జెడ్పీటీసీ గట్ల మీనయ్య, మాజీ సర్పంచ్ తర్రే ప్రభాలత మనోహర్, మాజీ ఉప సర్పంచ్ బైరి గంగమల్లయ్య, ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఎర్రం గంగ నర్సయ్య, తర్రే లింగం, ఆలయ chairman Komira Shankar, PACS director Kesireddy Narsireddy, B C C L అధ్యక్షుడు గండి నారాయణ, గడ్డం శ్రీనివాస్, గండి అశోక్, పల్లి గంగాధర్, సనుగుల గంగాధర్, పిడుగు లచ్చిరెడ్డి, గుగ్గిళ్ళ వెంకటేష్, అక్కినపల్లి శ్రీనివాస్ పాల్గొన్నారు.
అంటే ఒకటి నుండి
హరి ఓం స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః.
ఈరోజు అక్కడ ఆ డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి ఆ మూడు స్లాబులలో పేదలు, అత్యంత పేదలు నుంచి తీసుకోవాలని చెప్పినాం. ప్రాబ్లం ఉంటే మరిమట్లకు వేరే పెళ్లి చేయాలన్నాం. అంటే ఇప్పుడు రుద్రంగి అది ఉంది కాబట్టి మీరు ఒక లెటర్ రాయండి వల్ల ఇప్పుడు మనం ఇక్కడ తీసుకొని రాసి మీరు రాసిన లెటర్ ప్రకారం చేయండి. నేను చేసిన కలెక్టర్ గారు చెప్తా, ఈ కలెక్టర్ గారు చెప్తా. కానీ రేపు నుంచి అది అమలయ్యేటట్టు చూడాలి. మళ్ళీ లేట్ అయిపోతుంది, ఎందుకంటే మనం రెండు వందలు ఇల్లు ఇచ్చుకుని మళ్ళీ ఇసుక లేక ఆగింది అనుకోరు, ఇబ్బంది కాదు. అది
అవకాశాన్ని నా చేతుల మీదుగా చేయించినందుకు స్పెషల్ thanks చెప్తున్నా సార్. ఆడపడుచులను కూడా ఇంత గౌరవంగా చూసి నా ఇరవై ఆరేళ్ళ సర్వీస్లో ఎమ్మెల్యే గారితో ఈ నా నూతన గృహం, నా గృహాన్ని నేను చేసుకున్నా, ఈ గృహాన్ని చేయడం నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు స్పెషల్ thanks sir. మన దగ్గర యాక్చువల్గా శాండ్కి ఇన్ని రోజులు ఎలాంటి కొరత లేదు సార్. ఈ మధ్య కాలంలో ఏంటంటే వీళ్ళు తీసుకున్న వాగులలో శాండ్ అయిపోయింది సార్. దానికి గాను పక్క అంబారిపేట కలిగోటలో కావాలని అడిగారు సార్. ఆ ప్రపోజల్స్ అనేటివి త్రూ కలెక్టర్ టు కలెక్టర్ మొన్న జరిగిన వీడియో కాన్ఫరెన్స్లో హౌసింగ్ మినిస్టర్ గారు, గౌరవ రెవెన్యూ శాఖ మంత్రులు ఇద్దరు కలెక్టర్లకి చెప్పి ఉన్నారు సార్. వారి
చూస్తున్నాం. ఈ నియోజకవర్గంలోనే మొదటి ఇందిరమ్మ ఇల్లు నమూనా ఇల్లు. మనము ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత పేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకోవడానికి అడుగు స్థలం ఉండి, ఆ స్థలానికి కాగితాలుండి ఇల్లు లేని వారందరికీ కూడా ఐదు లక్షల రూపాయలు ఇస్తామని ఇచ్చిన మాట ప్రకారం మూడు వేల ఐదు వందలు ప్రతి నియోజకవర్గానికి రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల యాభై వేల మంది పేదలకు ఇండ్లు మంజూరు చేసుకున్నాం. నాలుగు వందల స్క్వేర్ ఫీట్లకు తక్కువ కాకుండా ఆరు వందల స్క్వేర్ ఫీట్లకు ఎక్కువ కాకుండా ఇల్లు నిర్మాణం చేసుకోవాలని చెప్పని మనం చెప్పిన సందర్భంలో రుద్రంగిలో కూడా అత్యధిక పేదలకు ఇండ్లను మనం ఇచ్చుకోవడం జరిగింది. ఇప్పటి వరకు నాకున్న సమాచారం డెబ్బై పైచిలుకు బేస్మెంట్ లెవెల్లో ఉన్నాయి. ఇంకా కొన్ని యాభై నుంచి అరవై వరకు ముగ్గులు పోసుకొని ముందుకు పోతున్న సందర్భం. మధ్యలో ఆషాఢ మాసం వచ్చింది, ఇబ్బందిని ఆపినని కొందరు అంటున్నారు. మళ్ళీ శ్రావణం వచ్చింది. కాబట్టి ఈ గ్రామంలో మంజూరు కాబట్టిన ప్రతి ఒక్కరు కూడా ఇంటి నిర్మాణం చేసుకొని ముందుకు పోయే విధంగా మరి ప్రభుత్వం ఇచ్చే ఐదు లక్షలలో ఇల్లు అవుద్దని చెప్పినటువంటి వారికి ఈ మోడల్ హౌస్ అంటే సొంతింటి కల పేదలకు తమ జీవిత కాలంలో నిర్మాణం చేసుకోలేమో ఏమో అనేటువంటి అనుమానం చెందుతూ కిరాయిండ్లలో ఉంటున్నటువంటి వారికి భరోసాను కల్పించడానికి ఇచ్చిన ఈ డబ్బులు ఈ నాలుగు వందల స్క్వేర్ ఫీట్లో నిర్మాణం చేసి చూపెట్టేటువంటి కార్యక్రమాన్ని మనం ఇక్కడ ఇవ్వడం జరిగింది. ప్రతి మండల కేంద్రంలో ఒకటి ఒకటి నిర్మాణం చేసినాం. ఇది రుద్రంగిలో మొట్టమొదటి మనం ప్రారంభం చేసుకున్నాం. ఎవరైతే నిరుపేదలు ఉన్నారో చాలామంది కొత్తపేటకు పోయి చూసొచ్చు. మనకంటే ముందు మోడల్ విలేజ్గా దాన్ని ఎంపిక చేసినాం కాబట్టి అక్కడ నిర్మాణాలు అయితే చూసొచ్చి నిర్మాణం చేసుకుంటున్నారు ఇక్కడ విన్నా. ఇప్పుడు మనకి ఇది మోడల్ హౌస్ వచ్చింది కాబట్టి ఇది అందరికి ఉపయోగపడుతుంది. ఐదు లక్షల రూపాయలలో మనం చక్కగా సొంతింటి కలను నెరవేర్చుకోవడం రేవంత్ రెడ్డి గారి సర్కారుకు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ధన్యవాదాలు చెప్పే కార్యక్రమం.